హాయ్ అండి, welcome back our channel. ఈరోజు సుజీ రవ్వతో చక్కటి స్పాంజ్ cake recipe ఎగ్ వేయకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రుచి అయితే చాలా బాగుంటుంది. cake అంటే పిల్లలకి మరీ ఇష్టపడతారు కదా, మరి పిల్లలకి నచ్చే విధంగా ఇంట్లోనే సింపుల్గా ఎలా చేయాలో ఈ rava cake రెసిపీని ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సీ బౌల్ తీసుకోండి. ఇందులోకి ఒక కప్పు మెజర్మెంట్తో సుజీ రవ్వను వేసుకోండి. ఒక కప్పు వరకు ఇలా ఉప్మా రవ్వ వేసుకుని ఇదే కప్పు మెజర్మెంట్తో హాఫ్ కప్పు వరకు చక్కెర వేసుకోండి. ఇలా చక్కెర వేసిన తర్వాత వీలైనంత మెత్తగా మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఇందులోకి పావు కప్పు వరకు cooking ఆయిల్ వేసుకోండి. మనం వంటింట్లో వాడే cooking ఆయిలేనండి, ఫ్లేవర్ లేకుండా చూసుకోండి. అలాగే రవ్వ తీసుకున్న కప్పుతో అరకప్పు వరకు పెరుగు వేసుకోండి. ఇలా పెరుగు వేసిన తర్వాత అదే కప్పు మెజర్మెంట్తో హాఫ్ కప్పు వరకు పాలను కూడా వేసుకోవాలి. ఇలా ఈ మూడు వేసిన తర్వాత ఒక విస్కర్ తీసుకొని ఈ పాలు, పెరుగు, ఆయిల్ ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా ఒక విస్కర్ సాయంతో చక్కగా ఇలా మొత్తం కూడా స్మూత్గా కలిపేసుకోవాలి, ఉండలు అనేది లేకుండా. ఇలా కలిపిన తర్వాత మిక్సీ పట్టుకున్న ఈ సుజీ రవ్వ ఉంది కదా, ఈ పిండి అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. ఈ గోధుమ పిండి వల్ల rava cake చేసిన తర్వాత విడివిడిగా రాకుండా చక్కగా బైండింగ్ లాగా పనిచేస్తుంది. అలాగే ఒక పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. దీనివల్ల మరింత టేస్ట్ అనేది వస్తుంది. అలాగే ఒక spoon baking powder, half spoon వచ్చేసి బేకింగ్ సోడా, అలాగే ఒక చిటికెడంతా ఉప్పు వేసుకోండి. ఈ ఉప్పు వేయడం వల్ల మనకి షుగర్ అనేది అడ్జస్ట్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది cake. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఇలా మొత్తం కూడా పిండి ఉండలు అనేది లేకుండా చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా అంతా కూడా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక టూ డ్రాప్స్ వరకు వెనీలా ఎసెన్స్ వేసుకోండి. ఒకవేళ వెనీలా ఎసెన్స్ అందుబాటులో లేకపోతే ఇందులోకి ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటాయి. మరొకసారి ఇదంతా కూడా బాగా ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఈ రవ్వ అనేది కొంచెం నానుతుంది, చక్కగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ కానీ లేదంటే మందటిగా ఉండే ఏదైనా గిన్నె కానీ వేసుకొని ఇలా సాల్ట్ వేసి ఒక స్టాండ్ వేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు ఫ్రీ హీట్ చేసుకోవాలి మీడియం మంట మీద. ఇప్పుడు cake ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా ఒక cake బౌల్ కానీ లేదంటే ఇంట్లో అవైలబుల్గా ఉన్న కొంచెం మందంగా ఉండే గిన్నె తీసుకొని ఇలా బటర్ పేపర్ ఉంటే ఇలా సెట్ చేసుకోండి. లేదంటే ఆయిల్ అప్లై చేసి పిండి డస్ట్ని వేసారంటే cake ప్రిపేర్ చేసుకోవడానికి సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన ఇలా ఆయిల్ అప్లై చేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న cake బ్యాటర్ ఉంది కదా, దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం.
ఒక ఐదు నిమిషాల తర్వాత cake బ్యాటర్ అనేది కొంచెం దగ్గర పడింది కదా, ఒకవేళ మీకు చిక్కగా అనిపిస్తే వేడి చేసి చల్లార్చిన పాలని కొద్దిగా యాడ్ చేసుకొని cake బ్యాటర్ కన్సిస్టెన్సీ చూడండి ఇలా రిబ్బన్ ఫోల్డింగ్ వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండంతా కూడా ఈ cake మౌల్డ్లో వేసేసుకోవాలి. ఇలా ఈ పిండంతా కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ సన్నగా తరిగిన జీడిపప్పు, బాదం పప్పు పలుకులను వేస్తున్నాను. మీకు నచ్చితే మీకు అవైలబుల్గా ఉండే డ్రై ఫ్రూట్స్ని అంతా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ cake బౌల్ని మనం ముందుగా ప్రీ హీట్ పెట్టుకున్న కుక్కర్లో ఈ గిన్నెని సెట్ చేసుకుందాం. ఒక పది నిమిషాలు అయితే చక్కగా బాగా వేడెక్కిపోయి ఉంటుంది. మనకి ఈ cake ప్రిపేర్ చేసుకోవడానికి ఓవెన్ అవసరం లేదండి. ఇలా మందంగా ఉండే కుక్కర్లోని ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసుకోండి. నేను ఇక్కడ కుక్కర్ మూత కాకుండా ఇలా ప్లేట్ వేస్తున్నానండి. ఇలా వేసిన తర్వాత మీడియం మంట మీద ఒక నలభై ఐదు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. నలభై ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చూడండి, cake అయితే చక్కగా ఉడికిపోయింది. చూసారా, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇలా ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. cake అనేది కొద్దిగా చల్లారిన తర్వాత ఎడ్జెస్ అంతా కూడా ఓపెన్ చేసి ఇలా ఒక ప్లేట్లోకి సెట్ చేసుకోండి. ఇప్పుడు ఈ బటర్ పేపర్ అంతా కూడా తీసేద్దాం. చూడండి, cake అయితే చక్కగా మంచి కలర్తో వచ్చిందండి. ఒక నలభై ఐదు నిమిషాలు అయితే కరెక్ట్గా మనకి cake అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఓవెన్తో పనే లేదు. మనకి కావలసిన cake రెసిపీస్ అన్నీ ఇంట్లోనే చాలా హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, కలర్ఫుల్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో rava cake అనేది చక్కగా స్పాంజ్ లాగా వచ్చేసింది. పిల్లలు cake రెసిపీస్ కావాలని అడిగినప్పుడు ఇంట్లోనే ఏదైనా పిండి లేకపోయినా సరే మనం ఇంట్లో ఉప్మా చేయడానికైతే రవ్వకు రెడీగా ఉంటుంది కదా, దాంతోనే ఇలా సింపుల్గా cake recipe చేసి పెట్టండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది, ఎంజాయ్ చేస్తూ తింటారు పిల్లలు కూడా. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సింపుల్గా ఇలా rava sponge cake రెసిపీని ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి ఈ recipe ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసినట్లయితే please subscribe to my YouTube channel అండి. పక్కనున్న బెల్ బటన్ని నొక్కి ఆల్ని క్లిక్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching.